హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. సో మైక్ పోయిందండి, మైక్ పిన్ ఊడిపోయింది, అందుకే గట్టిగా మాట్లాడుతున్నాను. మీకు ఎంతవరకు రీచ్ అవుతుందో చూడాలి. సో ఓకే, సో ఈరోజు ముకుందా జ్యువెలర్స్లో నేను మంచిగా కేవలం 5 గ్రాముల్లోనే అండ్ చాలా క్లాస్గా కనిపించి నల్ల పూసలు వేసుకుంటే చైన్ మోడల్ లాగా విత్ నల్ల పూసల్లాగా రెండు అనిపించేలాగా, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం నల్ల పూసలు పెద్దగా ఉండి ఇష్టపడరు, కొందరు హెవీ లావుగా ఉండి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి చిన్న ఫ్యాన్సీ లుక్తో బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. అండ్ అలాగే మన mukunda jewellers, ఎస్, బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అంటాను నేను. ఎందుకు అంటారు? ముకుందా జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 to 12% మాత్రమే. 12% హైయెస్ట్ అంటే అంతకు మించలేదు. మేకింగ్ ఛార్జెస్ 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ 0. అలాగే 1000 రూపాయల నుంచి స్కీమ్స్ కట్టుకోవచ్చు. 1 మంత్ బోనస్ వస్తుంది. తరుగు మంజూరు లేకుండా బంగారం కూడా తయారు చేసుకొని తీసుకుని వెళ్ళిపోవచ్చు. అండ్ అలాగే మన mukunda jewellers kothapet, Kukatpally, అలాగే ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. ఒకవేళ షోరూమ్ మీరు విజిట్ చేయలేకపోతే, ఒకవేళ రాలేకపోతే ప్రపంచంలో ఎక్కడున్నా కదా ఉన్నా కూడా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బంగారం కొనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. దానికి మీరు చేయాల్సిందల్లా కేవలం మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి రాకుండా కూడా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Mukunda jewellers first factory outlet కాబట్టి అండి చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం వీళ్ళ ప్రత్యేకత. సో మీరు ఒకవేళ మన యూట్యూబ్లో అన్ని వీడియోస్ చూడండి, చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా అదే మాట మీరు కూడా అంటారు. సో ఈ రోజు వచ్చేసి మీకు కేవలం 5 గ్రాముల నుంచి చూపిస్తానని చెప్పాను కదా, రెండు చూపిస్తాను. ఈ ఐటమ్ చూసేయండి. 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ గల చక్కటి ఈ నల్లపూసలు వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే రోడియం బాల్స్తో ఇది ఉందన్నమాట అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. మా ఇక్కడ మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి. ఇలా ఈ పెండెంట్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో మనకి. సో దాని తర్వాత వచ్చేసి పక్కన ఈ దీన్ని కూడా చూపించండి ఎంత బాగుందో అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉందండి, చాలా గ్రాండ్ లుక్తో కనిపిస్తున్నాయి కదా. ఇది కూడా కేవలం 5 గ్రాములు మాత్రమే, నెట్ వెయిట్ 5 గ్రాములు మాత్రమేనండి. చూడండి, చూడటానికి మంచి చైన్ లాగా బ్లాక్ బీడ్స్ పెడుతూనే గోల్డ్ బాల్స్ ఉన్నాయి. దాని తర్వాత మనకి రోడియం బాల్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ పెండెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సీజెడ్స్ ఉన్నాయి దీంట్లో. ఎస్, సీజెడ్స్ కూడా ఇక్కడ ఇచ్చినట్టున్నారు. ఎస్, ఇదే కదా మెయిన్ది. ఇది సీజెడ్స్ ఏనా? పక్కన సంపత్ గారు ఉన్నారు. సంపత్ గారు, ఈ సీజెడ్స్ ఏనా అవి?
ఇది రోడియం బాల్స్ వస్తుంది.
ఇది రోడియం బాల్స్ వచ్చాయి.
నెక్స్ట్ వచ్చేసి
ఇవి సీజెడ్స్ కదా. ఎస్, ఓకే. సో నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి నెట్ వెయిట్ 7 గ్రామ్స్ ఉందండి. ఇది చూడండి, ఇక్కడ గోల్డ్ అలాగే బ్లాక్ బీడ్స్ అలాగే రోడియంతో పాటు ఇక్కడ సీజెడ్స్ ఉందండి. మధ్యలో సీజెడ్స్ కూడా పెట్టి హైలైట్ చేశారనమాట. అండ్ అలాగే కిందకి వెళ్ళిపోతే మనకి ఇలాగా చైన్ లుక్ ఇలా ఉంది. ఇది కేవలం 7 గ్రామ్స్ అనమాట. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి 6 గ్రామ్స్ అండి, కేవలం 6 గ్రామ్స్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు అన్నిటికీ అదే అండి, rhodium balls, gold balls, black beads and అలాగే సీజెడ్స్ ఉన్నాయి. అదే కాంబినేషన్ ప్రతిసారి మీకు చెప్పకపోయినా మోడల్ డిజైన్స్ చూసుకోండి మీకు ఎలా అనిపించిందో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 7 గ్రామ్స్ అండి. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మనకి 7 గ్రామ్స్ అండి. ఇక్కడ 2 లేయర్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ మనకి ఈ సన్నగిలా వచ్చి ఇక్కడ 2 లేయర్ హైలైట్గా చేస్తూ ఇది కూడా పెండెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. సో చూసారు కదా, మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మరిన్ని వీడి కోసం చూస్తూ ఉండండి mukunda jewellers khammam. సో చూసారు కదా, మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మన ముకుంద జ్యువెలర్స్లో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి kothapetలో, Kukatpally, ఖమ్మంలో కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ షోరూమ్ రాకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. Thank you.